South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection South India Shopping Mall.
Hi, hello, నమస్తే, welcome back to iDream Media. ఈరోజు మనతో ఉన్నారు సీనియర్ స్టాక్ మార్కెట్ అనలిస్ట్ అయిన గురుప్రసాద్ గారు ఫ్రమ్ గురుప్రసాద్ అకాడమీ. సో పసిడి ధరలు జనరల్గా ప్రీవియస్గా ఒక త్రీ మంత్స్ ముందు మేము ఇంటర్వ్యూ చేయడం జరిగింది. సార్ చెప్పారు అప్పుడు ఒక ఎయిటీ కే నుంచి మొదలు పెడితే ఒక వన్ ల్యాక్ అయితే కంపల్సరీ టచ్ చేస్తుంది విరాట్ అని చెప్పేసి. ఆయన చెప్పినట్టుగానే హండ్రెడ్ పర్సెంట్ టార్గెట్ అయితే ఇక్కడ అది దాదాపుగా క్లోజ్ చేసింది. ఈ రోజు కూడా nine thousand seven thirty four rupees ఉంది ట్వంటీ ఫోర్ క్యారెట్స్ Gold అనేది. సో ఇక దీని ఫ్యూచర్ ఏంటి, ఏ విధంగా ఉండబోతుంది అనేది ఈరోజు ఎపిసోడ్లో తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే.
గురుప్రసాద్ గారి టార్గెట్ ఎప్పుడు నైంటీ నైన్ పర్సెంట్ హిట్ అవుతూ ఉంటుంది బుల్స్ లాగా. So I think three months before అంటే మనం జనవరిలోనో ఫిబ్రవరి అరౌండ్ చేసాము.
January sir, January
మీరు చెప్పారు ఇయర్లో అయితే ఎయిటీ కే నుంచి వన్ ల్యాక్ మధ్యలో ఉంటుంది,
first target ninety three five hundred ఇచ్చాను.
ninety three five hundred one lakh ఇచ్చారు.
Extended target one lakh three thousand ఇచ్చాను.
ఇప్పుడు నథింగ్ బట్ అంతే, nine thousand seven hundred thirty four ఎంత ఉంది twenty four carats. So future of gold అని అడుగుతాను నేను. Gold యొక్క భవిష్యత్తు ఏ విధంగా ఉంటుంది ఎనీ investment లో, ముఖ్యంగా దాని ప్రైస్ పరంగా.
డెఫినెట్గా
ఆడియన్స్ అయితే ఇది మళ్ళీ ఆరు వేలు ప్రైస్కి వస్తుందా రాదా అని అడుగుతున్నారు ఓపెన్గా. మరి వాళ్ళకి మీరు ఏం న్యూస్ చెప్తారు?
చూడండి, Gold ఎప్పుడు ఎంసీఎక్స్లో ట్రేడింగ్లో పెట్టారో ఆ రోజు నుంచి రివర్స్ అనేది చూడలేదు. ఇది ఎంతమంది గ్రహించారని తెలీదు. రెండు వేల ఐదు నుంచి ఎంసీఎక్స్ ట్రేడింగ్లో అంతకుముందు Gold వచ్చి పెరగడానికి, అంతకుముందు రెండు వేల ఐదు నాలుగులో టెన్ గ్రామ్స్ Gold వచ్చి ఫైవ్ థౌసండ్, ఈరోజు టెన్ గ్రామ్స్ Gold వచ్చి వన్ ల్యాక్. చూడండి, ఐదు వేల రూపాయలు పెట్టుబడి ఈరోజు లక్ష రూపాయలైంది. అంటే ట్వంటీ టైమ్స్ పెరిగింది దాదాపు ట్వంటీ ఇయర్స్లో. Gold వచ్చింది one of the best investment in our life. అయితే దాన్ని కూడా డైవర్సిఫికేషన్ చేయాలి. మొత్తం గోల్డ్లోనే పెట్టకూడదు. ఒక పార్ట్ మనం మనం అన్నీ ఎలా మనం అన్నిట్లో కొద్ది కొద్దిగా ఒక కూర అన్నం తినేటప్పుడు అన్ని కూరల్లో ఉండాలి కదా, అలా Gold కూడా ఒక కూరలాగా మన పెట్టుబడిలో దాన్ని మనము కొద్ది కొద్దిగా investment చేస్తూ ఉండాలి లైఫ్లో. ఎందుకంటే అందరూ ఒకేసారి కొనలేరు కదా Gold, అన్ని కమిట్మెంట్స్ ఉంటుంది.
అవును, ఇప్పుడున్న పరిస్థితుల్లో అది నిజం.
Gold ఇప్పుడు సేవింగ్స్ ఉంది, డిజిటల్ సేవింగ్ ఉంది, ఎవ్రీ మంత్ కొద్దిగా సేవ్ చేయడం. కాబట్టి gold it's one of the necessity. అయితే ఎప్పుడైనా సరే గోల్డ్లో మ్యాక్సిమం కరెక్షన్ వచ్చి ట్వంటీ పర్సెంట్ పైన ఉండదు. ఇప్పుడు వన్ ల్యాక్ ఉందనుకోండి, ట్వంటీ పర్సెంటే కరెక్షన్ అవుతుంది. Suppose one lakh fifty thousand వెళ్ళింది అనుకోండి, Twenty thousand twenty percent correction అంటే ఎంత వస్తుంది? ఒక ముప్పై వేల రూపాయలు, వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్ వస్తుంది.
హ్మ్.
ఇలా Gold ఎప్పుడు ఆ ట్వంటీ పర్సెంట్ కరెక్షనే వస్తుంది. ఆ కరెక్షన్ వచ్చినప్పుడు కొనుక్కోండి.
హ్మ్.
ముందు Gold ఎప్పుడు కొంటూ ఉండండి అంటాను. అదేలాగా ఒక కరెక్షన్ వస్తే ఆ ట్వంటీ పర్సెంట్లో కొంటే ఇంకా ఎక్కువ మనకి గ్రామ్స్ వచ్చి ఎక్కువ వస్తుంది, investment ఇంకా మన క్వాంటిటీ ఎక్కువ వస్తుంది కదా, కొద్దిగా వచ్చినా ఎక్కువే.
హ్మ్.
కాబట్టి రీజన్గా కూడా. అయితే ఇంకో విషయం చెప్తాను సార్, మా అమ్మాయికి మ్యారేజ్ ఉంది కాబట్టి Gold తగ్గినప్పుడు కొంటాను సార్ అంటే దానికి దీనికి ముడిపెట్టకూడదు. మ్యారేజ్ అంటే కొనేయాలి అంతే. తగ్గితే కొంటాను, investment కి అయితే తగ్గితే కొంటానని చెప్పండి. ఇలా ఫంక్షన్స్కి, ఇలా ఎమర్జెన్సీకి వాటి కోసం మీరుంటే అప్పుడు పెరిగితే ఏం చేస్తారు? కాబట్టి దానికి లింక్ పెట్టకూడదు. Gold మాత్రం ఈ ఇయర్ టార్గెట్స్ ఆల్రెడీ మనం ఇచ్చాము. ప్రతి సంవత్సరం నేను టార్గెట్స్ ఇస్తూనే ఉన్నాను. ఈ ఇయర్ టార్గెట్ ఎనభై వేలు బై ఎనభై వేలు బై ఇచ్చాను, తొంభై మూడు వేల నా తొమ్మిది వందలు టార్గెట్ ఒకటి ఇచ్చాను. మళ్ళీ ఎక్స్టెండెడ్ టార్గెట్ అక్కడికి వచ్చిన తర్వాత వన్ ల్యాక్ త్రీ థౌజండ్ ఇచ్చాను. అప్పుడు వన్ ల్యాక్ టచ్ అయ్యి ఉంది. ఇంకొక త్రీ థౌజండ్ రూపీస్ మ్యాక్సిమం పెరిగితే Gold, దానిపైన ఈ ఇయర్ పెరగదు.
హ్మ్.
అది
So ornaments, digital and trading ఉంది Gold. ఇవి కాకుండా గోల్డ్‌కి సంబంధించి ఇంక ఫ్యూచర్‌లో బాండ్స్ అయితే వస్తాయని అనుకోవట్లేదు ఎవరు కూడా. Because of the ఆహ్, పెరిగిన రేట్లు చూసుకుంటే గవర్నమెంట్ డెఫినెట్‌గా ఆ ప్రైజెస్ పే చేయదనుకుంటున్నాం అందరూ.
అవునవును అవును. ఎందుకంటే ఎంత రిటర్న్ సెన్స్ ఇస్తారు.
సో <chuckles> ఎంత రిటర్న్స్ అని ఇస్తారు. యాస్ you said, ఆహ్, ఏది బెటర్ ఆప్షన్ టు ఇన్వెస్ట్ అంటే?
నేనేమంటానంటే ఆర్నమెంట్స్ వచ్చి మనకి లైఫ్కి ఎంత కావాలి, ఏముంది, ఒక చైను ఒక ఉంగరం వేసుకుంటారు మగవాళ్ళు అయితే అంతే, ఇంకా అంతకంటే ఇంకేం లేదు.
హ్మ్. అవును.
లేడీస్ అయితే ఆర్నమెంట్స్ వాళ్ళకి ఎంత అయినా కూడా ఆశ లేదు, తగ్గదు, అందులో డౌటే లేదు.
హ్మ్.
ఒక కొత్త మోడల్ వస్తే వెళ్ళి కొనుక్కోవాలి అనేది ఉంటుంది, ఓ అదో కేటగిరీ. బట్ నేనేమంటానంటే సపోజ్ సార్ నేను గోల్డ్లో వచ్చి investment చేసి సంపాదించాలి అని అనుకుంటే మాత్రం డిజిటల్ సేవింగ్ చేయండి.
హ్మ్.
ఎందుకంటే ఆర్నమెంట్స్గా కొనేటప్పుడు వీళ్ళకి ఏమవుతుందంటే అక్కడ వేస్టేజ్ పోతుంది. కొనేటప్పుడు ఒక టెన్ పర్సెంట్ పోతుంది, మళ్ళీ దాన్ని ఎక్స్చేంజ్ చేసేటప్పుడు కొన్ని పోతుంది, మళ్ళీ జిఎస్టీ ఇవన్నీ ఉంది. కాబట్టి ఇక్కడ investment చేసేటప్పుడు వాళ్ళకి కొద్దిగా ఇలాంటి వెసులుబాటు అన్నీ ఉంటుంది. ఈ వేస్టేజ్ వెళ్ళదు. ఎంత మనం ఇన్వెస్ట్ చేస్తామో ఆ Gold పెరిగినప్పుడు అట్లనే డిజిటల్లోనే అమ్మేస్తున్నాం.
కాబట్టి investment బెస్ట్ అని చెప్తాను. ఆర్నమెంట్స్ ఇక ఖచ్చితంగా ఈ Gold నాకు నచ్చిందంటే ఇక తప్పదు కదా, కొనియాల్సిందే.
హ్మ్.
మీ investment మీరు పెట్టుకోండి, మాకు కొనియండి అంటారు. అవన్నీ ఆలోచించరు కదా.
హ్మ్.
కాబట్టి వాళ్ళకి ఆడంబరంగా ఉండాలి. Gold అంటేనే ఒక షైనింగ్ కదా.
అవును.
మహిళల వాళ్ళ ముఖాలను మెరిసిపోతూ ఉంటుంది Gold అంటేనే, అంతే.
ఈ అప్పుడు Gold కంటే కూడా Silver ఇంకా బెటర్‌గా పర్ఫార్మ్ చేస్తది, అవుట్‌కమ్ చేస్తది Gold అని చెప్పేసి కూడా చెప్తా ఉన్నారు. ఇది ఎంతవరకు నిజం?
Silver చేయబోతుంది.
హ్మ్.
Silver వచ్చి one lakh twenty five thousand దాకా వెళ్ళబోతుంది అతి త్వరలోనే.
ఓహ్!
With in span of one ఇయర్లో Silver కూడా వన్ ట్వంటీ ఫైవ్. అది కానీ బ్రేక్ అయిందంటే నెక్స్ట్ Silver ఒక టార్గెట్ చెప్తున్నాను, నెక్స్ట్ ఒక ఫోర్ టు ఫైవ్ ఇయర్స్లో two lakhs fifty thousand touch అవుతుంది.
హుహు. అంత ప్రైస్ అనేది Gold దాటి చేస్తుంది అనడానికి రీజన్స్ ఏంటి?
అంటే వన్ వన్ కేజీ.
అంటే ఎందుకు అంత కారణాలు అంటే? ఎలాంటి రీజన్స్ ఇంపాక్ట్ చేస్తాయి?
ఎందుకంటే Silver వచ్చి it is using మన ఎలా చెప్పాలంటే మ్యానుఫ
ఎందుకంటే Gold నేను అన్నది సెన్స్ ఏంటంటే Gold కన్నా సిల్వరే ముందుగా వెళ్తది అంటున్నారు కదా! అంత ఆ పెద్ద ప్రైస్‌కి.
అంటే మనకి అది వన్ కేజీ కదా,
హ్మ్. వన్ కేజీ అయినా సరే కంపారబుల్‌గా చెప్తున్నాను నేను. ప్రైస్ పరంగా. ప్రైస్ పరంగా.
వెళ్ళొచ్చు, తప్పులేదు.
హ్మ్.
ఎందుకంటే అది Silver వచ్చి ఇండస్ట్రీస్కి వాడతారు,
రాకెట్
అన్నిటికీ అన్ని ఇండస్ట్రీస్కి ప్రతిదానికి Silver అనేది యూజ్ అవుతుంది. కాబట్టి Silver ఇప్పుడు వన్ ల్యాక్ పైన మార్కెట్ ట్రేడ్ అవుతూనే ఉండిందంటే కంటిన్యూస్గా విత్ ఇన్ స్పాన్ ఆఫ్ ఒక త్రీ టు ఫోర్ ఇయర్స్లో two lakhs fifty thousand touch అవడానికి అవకాశం.
వండర్‌ఫుల్.
బట్ ఇనీషియల్గా one lakh twenty five thousand వెళ్ళడానికి అవకాశం ఉంది.
సో, కమోడిటీస్ యొక్క ఫ్యూచర్ ఇదే అని చెప్పొచ్చు అంటారు అయితే.
కమోడిటీ అంటే సార్ ఇప్పుడు దీంట్లో ఒక చిన్న విషయం చెప్తాను. ఈ గోల్డ్లో చాలా ఇంపార్టెంట్ ఏంటంటే దీన్ని బేస్ చేసి బిజినెస్ చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు.
హ్మ్.
ఇది ఎందుకు తగ్గదు అనేది ఇది ఒక రీజన్ కూడా ఉంది. నేను చెప్పాను ట్వంటీ పర్సెంటే దిగుద్దని. ఇప్పుడు గోల్డ్లో లోన్స్ ఇచ్చేవాళ్ళు ఆల్మోస్ట్ వాళ్ళు సిక్స్టీ పర్సెంట్ ఆ గోల్డ్లో సిక్స్టీ పర్సెంట్ లోన్ ఇస్తున్నారు. లేదంటే కొంతమంది ఇంట్రెస్ట్ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ హైలోనే ఉంటుంది, ఎయిటీ పర్సెంట్ లోన్ ఇస్తున్నారు, నైంటీ పర్సెంట్ కూడా ఇస్తున్నారు.
హ్మ్.
కాబట్టి ఏమవుతుందంటే Gold ఒక twenty ten percent twenty percent దిగితే Gold షాప్స్ ఫిల్ అయిపోతుంది
హ్మ్. తెచ్చిపెట్టుకుంటారు.
ఇమీడియట్గా. కాబట్టి Gold వచ్చి తగ్గడం అనేది maximum twenty percent ten percent.
హ్మ్.
కాబట్టి it's a very wonderful investment. But అయితే సమపాలంగా పెట్టుకోవాలి.
కొద్దిగా ఈక్విటీలో పెట్టాలి, గోల్డ్లో పెట్టుకోవాలి, రియల్ ఎస్టేట్లో పెట్టాలి, అన్నిట్లో అన్నిట్లో డైవర్సిఫికేషన్ చేసి పెట్టుకుంటే commodity is also one of the best thing.
Wonderful.
ఏంటంటే లిక్విడిటీ చాలా ఈజీ. ఇప్పుడు ఇదే రియల్ ఎస్టేట్లో పెట్టారనుకోండి, ఒక కోటి రూపాయలు Gold ఉంటే కూడా ఇమీడియట్గా లిక్విడేట్ చేయొచ్చు.
అవును
బట్ ఇదే రియల్ ఎస్టేట్ ఒక కోటి రూపాయల స్థలం ఉంటే అది అమ్మడానికి అతను దాదాపు చాలా టైం పడుతుంది.
అవును
ఈవెన్ దో అప్పుడు బుల్ మార్కెట్ బూమ్ ఉంటే కానీ స్పీడ్గా మూవ్ అవుతుంది.
కస్టమర్ ఉండాలి.
అది.
సో విన్నారు కదండి, ఇది లేటెస్ట్ ఇన్ఫర్మేషన్. మీకు ఎలాంటి అభిప్రాయాలు ఉన్నా దాన్ని కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో తెలపండి. Thank you so much sir.
Thanks.